Hello friends, welcome back to our channel. Friends, మనకు TGPSC నుంచి మరొక ఎగ్జామ్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన అప్డేట్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా subscribe చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక విషయంలో అయితే ఇది మనకు TGPSC యొక్క అఫీషియల్ వెబ్సైట్. మీరు ఇక్కడ స్టార్టింగ్లోనే చూడవచ్చు, assistant executive engineering in various engineering department అని చెప్పేసి మనకు ఏడబ్ల్యూకి సంబంధించి ముఖ్యంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఏడబ్ల్యూ పోస్టులకు సంబంధించిన రిజల్ట్స్ అయితే మనం రిలీజ్ చేశారు. సో ఇక్కడ మనం వెబ్ నోట్ చూడవచ్చు. దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వెబ్ నోట్ అయితే ఓపెన్ అవుతుంది. సో దీనిలో దీనికి సంబంధించినటువంటి మనకు వెబ్ నోట్ ఇచ్చి దాంతోపాటుగా సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మీరు చూడవచ్చు, provisional list of hall ticket numbers of selected candidates అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మనకు మల్టీ జోన్ 1కి సంబంధించి 34 మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేశారు. అదేవిధంగా మల్టీ జోన్ 2కు సంబంధించి 62 మెంబర్స్ని అయితే ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ 4 వేకెన్సీస్ అనేటువంటిది ఇక్కడ మనకు నాన్ అవైలబిలిటీ అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది అనమాట. సో టోటల్గా మనకి నోటిఫికేషన్ ద్వారా అయితే 1540 పోస్టులు అయితే ఫిల్ చేసిన 1540 పోస్టులకు సంబంధించి మనకు గతంలో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి మీకు ఇక్కడ నోటిఫికేషన్ చూస్తాను, ఇక్కడ మీరు చూడవచ్చు. ఇది మనకు 22/9/2022లో వచ్చినటువంటి నోటిఫికేషన్. అయితే దీనిలో మనకు ఇప్పుడు ఇచ్చినటువంటి రిజల్ట్స్ ఏంటంటే ఇక్కడ 100 పోస్టులకు సంబంధించిన రిజల్ట్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అని చెప్పేసి ఇక్కడ మీరు చూడవచ్చు, అగ్రికల్చర్కి సంబంధించి. సో ఈ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఈ 100 పోస్టులకు సంబంధించినటువంటి మనకు ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అయితే ఇచ్చారు. సో దీనిలో మనకు multi zone 1 and multi zone 2 కింద సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ మీరు ఇక్కడ చూడవచ్చు. సో 34 ప్లస్ 62కు సంబంధించినటువంటి ఈ మెంబర్స్ ఇచ్చారు. ఒక నలుగురు ఇక్కడ నాన్ అవైలబిలిటీ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక మిగతా పోస్టులకు సంబంధించి కూడా మాక్సిమం నైట్ వరకు వీటికి సంబంధించిన రిజల్ట్స్ మేబీ ఇస్తాడు కావచ్చు. సో ఇవి మనకు దీనికి సంబంధించినటువంటి ఏడబ్ల్యూ ఎగ్జామ్కి సంబంధించినటువంటి రిజల్ట్స్. సో ఎవరైతే ఈ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో, ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన అభ్యర్థులు ఉంటారో, ఒకసారి మీరు వెబ్సైట్కి వెళ్ళి దీన్ని చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది మనకు TGPSC నుంచి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో దాంతోపాటుగా మనం గ్రూప్ 1కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ సర్వే అనేది కండక్ట్ చేస్తున్నాం. ఆ లింక్ కూడా ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను. ఇంకా ఎవరైనా మార్క్స్ ఎంటర్ చేయకుండా ఉన్నట్లయితే ఎంటర్ చేయండి. రేపు నేను ఈవినింగ్ వరకు దీనికి సంబంధించిన కట్ ఆఫ్ అంటే యాజ్ ఫర్ మార్క్స్ ఎంటర్ చేసిన దాని ప్రకారం కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది అనేటువంటిది ఒక వీడియో చేసేటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను కనుక. సో కంపల్సరీ దాంట్లో మీ మార్క్స్ని ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మీకు గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2, గ్రూప్ 3కి ఇంక ఇతర సబ్జెక్టులకు సంబంధించిన కోర్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్లో మనం అందిస్తున్నాం. దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ కూడా 6 మంత్స్ సంబంధించిన పీడిఎఫ్ కూడా 99 రూపీస్కి అందిస్తున్నాం. ఒకసారి మీరు వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది friends, thanks for watching. Thank you.